ఎస్టాబ్లిష్ చేసుకొని మూవీ శంకర్ గారి మూవీస్కి వస్తాము. బట్ భారతీయుడు 2 కంటే చాలా బెటర్మెంట్గా ఉంది ఆ విషయంలో. కానీ ఆ విషయంలో శంకర్ గారిని అప్రిషియేట్ చేయొచ్చు. బట్ ఓవరాల్గా అయితే ఇంకొంచెం ఎక్కడో స్క్రీన్ ప్లే మిస్ అయింది, ఇంకొంచెం బెటర్మెంట్గా చేసుంటే బాగుండేది అనిపించింది. ఎందుకంటే చరణ్ గారిని ఒకటే రోల్లో ఉంచకుండా డిఫరెంట్ డిఫరెంట్ రోల్లో పెర్ఫార్మెన్స్ చేయించారు. సో ఆ డిఫరెంట్ డిఫరెంట్ రోల్లో పెర్ఫార్మెన్స్ చేయించినందుకు ఇంకొంచెం స్క్రీన్ ప్లే అనేది బెటర్మెంట్గా చూసుకుంటే బాగుండేది. సంక్రాంతికి మాత్రం రాజుగారు అన్నట్టు కొడుతున్నాం, గట్టిగా కొడుతున్నామా అనేది మాత్రం అయితే ఇంకా బలంగా అయితే పోదు. ఎందుకంటే ఆడియన్స్కి మాత్రం it's complete రెగ్యులర్గా మూవీ ఉంటుంది. ఎందుకంటే యాక్షన్ ఉంటుంది, సాంగ్స్ ఉంటాయి, ఫైట్స్ ఉంటాయి, తర్వాత కామెడీ అక్కడక్కడ జనరేట్ అయింది. ఒక కమర్షియల్ మూవీలో మనం ఏమైతే ఎక్స్పెక్ట్ చేసి వస్తామో అవైతే ఎక్కడ మిస్ఫైర్ కాకుండా చూసుకున్నారు. కానీ ఇంకొంచెం స్క్రీన్ ప్లే మనకి ఏంటంటే ఇక్కడ స్టోరీ ఒకటి మనకు ఆల్రెడీ శంకర్ గారు ట్రైలర్లోనే చెప్పారు. ఒక ఆఫీసర్కి ఒక పొలిటీషియన్కి మధ్య జరిగే వార్ ఏదైతే ఉందో అది మూవీలో చూస్తారు, దాని బిహైండ్ మీ సీన్స్ ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. అది సెకండ్ హాఫ్లో కొంచెం బెటర్మెంట్గా అనిపించింది కానీ బట్ అంత బియాండ్ అయితే లేదు. బ్లాక్ బస్టర్ అయితే అని చెప్పలేము కానీ it's a complete average. సంక్రాంతికి మాత్రం చూడాలి ఇక మరి నెక్స్ట్ డాకు మహారాజుని బట్టి ఈ మూవీ ఫస్ట్ ఉంటుందో సెకండ్ ఉంటుందో చూడాలి. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం అన్నది ఆల్రెడీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ అనేది ఫిక్స్ అయిపోయారు కాబట్టి ఇది ఫస్ట్.